హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఓసారి ప్రిపేర్ చేసి చూడండి. ఓసారి రుచి చూసారంటే అస్సలు విడిచిపెట్టరండి. మినప్పప్పు పచ్చడి అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ మినపప్పు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకొని ధనియాలు కాస్త వేపుకోవాలండి. కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక చిటికెడు మెంతులు కూడా యాడ్ చేసుకోవాలండి. మెంతులు యాడ్ చేయటం వల్ల మినపప్పు పచ్చడి మంచి రుచి వస్తుందండి. చిటికెడు అంటే చిటికెడు యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. మనం యాడ్ చేసిన ధనియాలు జీలకర్ర మాడకుండా దోరగా వేపుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. చిన్న రెసిపీయే కదా, టేస్ట్ ఏం బాగుంటుంది అనుకోకండి. చిన్న చిన్న రెసిపీసే మంచి రుచి ఉంటాయండి చేసుకునే విధంగా చేసుకుంటే. ఇప్పుడు ఎండుమిర్చి ఒక 5-6 వరకు యాడ్ చేసుకోండి. మీరు పప్పు ఎంత యాడ్ చేస్తున్నారో చూసుకొని ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. కొన్ని ఎండుమిర్చి స్పైసీ ఎక్కువగా ఉంటాయి కదండి, చూసుకుని ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. నేను చిన్న బౌల్తో హాఫ్ కప్పు వరకు మినపప్పు యాడ్ చేసుకున్నానండి. ఈ మినపప్పు కూడా దోరగా వేపుకోవాలండి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోండి. గింజ లోపల వరకు వేగినప్పుడే మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు ఓ రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు 4-5 వెల్లుల్లి పట్టు వలుచుకొని యాడ్ చేసుకోవాలండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చక్కగా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కూడా చక్కగా పచ్చివాసన పోవాలండి. మనకి పప్పు వేగేలోపుగా ఈ ఉల్లిపాయ కూడా పచ్చివాసన పోయేంతగా మగ్గుతుందండి. ఉల్లిపాయని లాస్ట్లో చివరగా యాడ్ చేసుకోండి. ఫస్టే యాడ్ చేస్తే ఎక్కువగా వేగిపోతుందండి. మనకి పప్పు కాస్త వేగింది అనుకున్నప్పుడు ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాము. మినప్పప్పు పచ్చడి తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకున్నా కూడా ఎక్కువగా వస్తుందండి. చక్కగా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వేపుకున్న తర్వాత మనకి గోల్డెన్ కలర్ పప్పు రావాలండి. అలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ కట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వెల్లుల్లి కాస్త పక్కన తీసి పెట్టేసుకోవాలండి. మిక్సీ పట్టే ముందే. మిక్సీ పట్టేటప్పుడు మనం ఉల్లిపాయ వెల్లుల్లి యాడ్ చేసేసామంటే మెత్తగా అయిపోతే అస్సలు బాగోదండి. ఇలా కాస్త పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాం కదండి. ఈ ఉల్లిపాయ ముక్కలను వెల్లుల్లి ముక్కలను పక్కన తీసి పెట్టేసుకొని మినపప్పును మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి శుభ్రపరచుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ చింతపండు కూడా వాటర్తో సహా యాడ్ చేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనం విడిగా పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు వెల్లుల్లి, ఆ ఉల్లిపాయలు వెల్లుల్లి కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఈ మినపప్పు పచ్చడి మనం డైరెక్ట్గా ఇలానే తినేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే కాస్త పోపు వేసుకోవచ్చండి. స్టవ్ పైన 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 2 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకొని కాస్త వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మినపప్పు పచ్చడిలో యాడ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీగా మినపప్పు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి రైస్లోకైనా రాగి సంగటిలోకైనా చాలా బాగుంటుందండి. మరి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you.